తమిళనాడు విల్లుపురంలో స్థాపించబడిన సైంటిఫిక్ లారెల్స్ ప్రముఖ అంతర్జాతీయ సంస్థ శాస్త్రీయ అవార్డులను విశిష్ట పండితులకు, నిపుణులకు, పరిశోధకులకు అందిస్తుంది. ముఖ్యంగా సైన్స్ అండ్ టెక్నాలజీలో విశేష కృషి చేసిన వారికి సైంటిఫిక్ లారెల్స్ అవార్డులను అందిస్తుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి గాను ది పెదనందిపాడు కాలేజ్ ఆఫ్ ఆర్ట్స్ and sciences ప్రిన్సిపల్ డాక్టర్ గుర్రం వీరరాఘవయ్య సైంటిఫిక్ లారెల్స్ డిస్టింగ్విష్డ్ అకాడమీషియన్ అవార్డుకు ఎంపికైన సందర్భంగా విద్యార్థులకు పలు సూచనలు చేశారు.
గుడ్ ఈవినింగ్. ఆ, నేను ఈరోజు సైంటిఫిక్ లారెల్స్ నుండి డిస్టింగ్విష్డ్ అకాడమీషియన్ అవార్డుని అందుకోవటం జరిగింది. నేను పిఐఎస్ కళాశాలలో గడిచిన ముప్పై సంవత్సరాలుగా ఎంసీఏ డిపార్ట్మెంట్ హెచ్ఓడిగా, గడిచిన నాలుగు సంవత్సరాలుగా పిఐఎస్ కళాశాల ప్రిన్సిపాల్గా పనిచేస్తున్నాను. సో ఈ అవార్డు నామినేషను ఆ, ప్యూర్గా నేను పబ్లిష్ చేసిన పేపర్సు, నేను రిసీవ్ చేసుకున్న అవార్డ్స్, వీటన్నిటిని ఆన్లైన్లో Ministry of External Affairs M H R D website, స్వ విద్వాన్ వెబ్సైట్ నుంచి వాళ్ళు స్వీకరించి ఏ, నన్ను ఈ అవార్డుకి ఎంపిక చేయడం జరిగింది. సో జనరల్గా ఈ అవార్డ్స్ సైన్స్ అండ్ టెక్నాలజీలో ఉత్తమ ప్రతిభ కనపరిచిన వాళ్ళకి ఇస్తారు. సో నాకు ఆ, నా అకాడమిక్ కెరియర్ ప్రారంభమైన తర్వాత నేను రిసీవ్ చేసుకున్న అవార్డ్స్ని, నా రీసెర్చ్ వర్క్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు క్వాంటమ్ క్రిప్టోగ్రఫీని కన్సిడర్ చేసి నన్ను ఎంపిక చేయడం జరిగినది. నేను పబ్లిష్ చేసిన పేపర్స్ కంప్యూటర్ సైన్స్ రీసెర్చ్ స్కాలర్స్కి ఉపయోగకరంగా ఉంటాయి అని సైంటిఫిక్ లారెల్స్ వాళ్ళు తెలియజేయటం ఆనందకరంగా ఉన్నది. సో రాబోవు జనరేషన్స్లో కంప్యూటర్ సైన్స్ రీసెర్చ్ విద్యార్థులు వీటిని ఉపయోగించుకొని తమ రీసెర్చ్ వర్క్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేందుకు ఇవి ఉపయోగకరముగా ఉంటాయని నేను కూడా విశ్వసిస్తున్నాను. అలాగే నేను రీసెంట్గా పబ్లిష్ చేసిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు క్వాంటమ్ క్రిప్టోగ్రఫీ బుక్స్ కూడా కంప్యూటర్ సైన్స్ విద్యార్థులకు ఎంతగానో ఉపయోగకరంగా ఉంటాయని సైంటిఫిక్ లారెల్స్ వాళ్ళు గుర్తించి నన్ను ఈ అవార్డుకు ఎంపిక చేయటం పట్ల మా కళాశాల పాలకవర్గం, అలానే నా సహచర అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు శుభాభినందనలు తెలియజేయటం గ- గు- గర్- చాలా ఆనందంగా ఉన్నదని తెలియజేస్తున్నాను.
సార్, ఇప్పుడు
జనరల్గా విద్యార్థులు ఒక కంప్యూటర్ సైన్స్ సెలెక్ట్ చేసుకున్నా, ఏ ఫీల్డ్ సెలెక్ట్ చేసుకున్నా కూడా, సో వాళ్ళు ప్రాక్టికల్ ఓరియంటెడ్గా చదివితే అన్ని డొమైన్స్లో జాబ్ ఆపర్చునిటీస్ వాళ్ళకి అందుబాటులో ఉన్నవి. కాకపోతే ఈరోజు కార్పొరేట్ విద్యా వ్యవస్థ వచ్చిన తర్వాత చాలామంది విద్యార్థులు సో ప్రాక్టికల్ ఓరియంటెడ్గా పరీక్షలకు ప్రిపేర్ అవ్వటం లేదు. ఏదో జస్ట్ ఈ పర్టికులర్ చాప్టర్ ఈ టెన్ క్వశ్చన్స్ ఆ యాటిట్యూడ్లో ప్రిపేర్ అవుతున్నారు. అలా కాకుండా మన కంప్లీట్ సబ్జెక్ట్ నేర్చుకొని వాటిలో వాళ్ళు సొంతంగా ఒక రీసెర్చ్ పేపరు లేకపోతే స్టూడెంట్ అయితే ఒక ఆర్టికల్ రాయటంలో అవగాహన కల్పించే విధముగా వాళ్ళ విద్యాభ్యాసం కొనసాగితే తప్పకుండా వాళ్ళు ఉన్నత స్థానాల్లో స్థిరపడతారని తెలియజేస్తున్నాను.